స్వర్లోక తండ్రి, నీ కాంతి మా దేశాల మీద ప్రకాశించని, నీ దయతో ఈ కలతల ప్రపంచాన్ని ఆలింగనం చేయని. యుద్ధాలతో విరిగిపోయిన హృదయాలను నీ ప్రేమ స్పర్శించని, ద్వేషం స్థానంలో క్షమ శాంత పుష్పించని. మా బలంపై కాదు, నీ చిత్తంపై విశ్వాసం ఉంచే విధంగా మమ్మల్ని నడిపించు. నీ సమాధానం నదిలా పరిగెత్తి భూమంతా వ్యాపించని. కరుణాసాగరుడా, అలసిన వారికి నీవే ఆశ్రయం, కన్నీరు కార్చువారికి నీవే ఓదార్పు. యుద్ధాలు, భయాలు, నష్టాలతో బాధపడుతున్న ప్రజలను నీ శక్తివంతమైన చేతులతో రక్షించు. అన్ని కుటుంబాలను, పిల్లలను, దేశాలను నీ దూతలు చుట్టుముట్టునట్లు కాపాడుము. కలతలను శాంతిగా మార్చి, విరిగిపోయిన మనసుల్లో కొత్త ఆశను నింపుము. సమాధాన ప్రభువైన యేసయ్యా, మా హృదయాలను నీ సత్యంలో స్థిరపరచు. ద్వేషం మరియు చీకటిని తొలగించి, ప్రేమ మరియు దయతో మమ్మల్ని నింపు. నీ సిలువ వెలుగు అంధకారాన్ని తొలగించి, నీ పునరుత్థాన శక్తి ప్రపంచానికి నిజమైన సమాధానాన్ని తెలియజేయని. ప్రపంచ నాయకులకు నీతి మరియు కరుణతో నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని ప్రసాదించు. నిత్య దేవుడా, ఈ భూమిని నీ శక్తివంతమైన చేతులలో ఉంచుతున్నాము. యుద్ధ ధ్వనులను శాంతి గీతాలుగా మార్చగలిగేది నీవే. ప్రతి హృదయంలో ఏకత్వం పెరిగేలా చేయి. మా అడుగులు ఎల్లప్పుడూ నీ వెలుగులో నడవని. నీ శాంతి ఇళ్లలో, దేశాల్లో, ప్రపంచమంతా నిలిచి జీవించని. నిన్ను ఆశ్రయించే ప్రతి ఒక్కరినీ ఆశీర్వదించి, ప్రేమలోను సత్యంలోనూ మమ్మల్ని నడిపించుము. ఆమేన్.